Welcome to Drishyam news. Darpalli మండల కేంద్రంలో గల రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో శ్రీ అంజన్న స్వామి పడిపూజ కార్యక్రమం పురోహితులు గురుస్వాముల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. సందర్భంగా అంజన్న స్వాములు మాట్లాడుతూ అంజన్న స్వామి వారికి పంచామృతాలతో అభిషేకాలు చేసి భజనా పాటలు పాడుతూ స్వామి నామస్మరణతో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. అంజన్న స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. అనంతరం వచ్చిన స్వాములకు ఇతర భక్తులకు అన్న ప్రసాదాల వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఆయా గ్రామాల అంజన్న స్వాములు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
మొత్తం ఉన్నాయి.
లోడేసి మేడం చేస్తా నింపిస్తే వీడియో.
సాష్టాంగ నమస్కారం చేసుకోండి ఎవరికి. చిన్నస్వామి చిన్నస్వామి గట్టిగా ఉన్నాడు.
రామ రామ రఘుకుల సోమ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే వైరాగ్య సిద్ధార్థం దేహిత మాతాన్నపూర్ణేశ్వరి.